Hi friends, welcome to our channel Sri Sri vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమై మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, నేనైతే మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఈరోజు ఎవ్రీ సాటర్డే నేను పూజ చేసుకుంటాను కదా, అలాగే ఈరోజు కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే మాకు ఇక్కడ దగ్గరలో పెద్దమ్మ తల్లి గుడి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కన శివాలయం కట్టారనమాట కొత్తగా, శివుడి గుడి. అక్కడ ప్రారంభోత్సవం వచ్చేసి మండే అండి. ఈరోజు సాటర్డే కదా, ఇంకా టూ డేస్ టైం ఉంది. అయితే ఇక్కడ మేము మాకు సాయిబాబా టెంపుల్, మైసమ్మ తల్లి టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఈ రెండు టెంపుల్స్ తరపున మేము పార్వతీదేవి అమ్మవారికి సార తీసుకెళ్తున్నాం. మేమైతే ఇక్కడ బయలుదేరిపోయామండి. నేను మా పాప ఇద్దరం వెళ్తున్నాము. మా వారైతే రావట్లేదు. మా వారికి కొంచెం బిజీగా ఉండడం వల్ల మేమిద్దరం అయితే వెళ్తున్నాం. కాకపోతే మమ్మల్ని కార్లో కూడా డ్రాప్ చేస్తానని చెప్పారు. తీసుకెళ్తున్నారు కార్లో. ఇక్కడ ఇక్కడ నుండి మా దగ్గర నుంచి టెంపుల్ వరకు ఎగ్జాక్ట్గా టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. ఇక్కడ మాకు పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా ఫేమస్ అండి. ఏ ప పెళ్ళిళ్ళైనా కానీ, పుట్టినరోజులైనా, ఫంక్షన్లైనా ఏమైనా అక్కడే చేసుకుంటాం అనమాట. కళ్యాణ మండపాలు ఉంటాయి చుట్టూ. ఇక్కడనే కాదని మా ఊరు నుంచే కాకుండా చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది ప్రతి సండే కానీ థర్స్డే కానీ ఎవ్రీడే ఎవ్రీడే ఎప్పుడైనా వస్తారు. వచ్చి ఓన్లీ ఫంక్షన్సే కాకుండా వాళ్ళు ఏమైనా కోరికలు కోరుకుంటారు కదా, కోరికలు నెరవేరుతాయి. చక్కగా నెరవేర్తి అందరూ ఫ్యామిలీతో బండ్లలో, ట్రాలీలో కానీ ఆటోలో కానీ వచ్చేసి అమ్మవారికి మొక్కు తీర్చుకొని అక్కడే వండుకొని తిని వెళ్తారండి. అసలు ఎప్పుడు చూసినా జనం ఫుల్గా ఉంటారండి. క్రౌడ్ అయితే బాగా ఉంటుంది. అంత ఫేమస్ అనమాట గుడి. మాకు కూడా చాలా నమ్మకం. మేము అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడు వెళ్తూ ఉంటామండి. ఎవ్రీ సండే అయితే వెళ్ళము. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మాకు కుదిరినప్పుడు వెళ్తూ ఉంటాము. మేమైతే గుడికి రీచ్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మా ఊరి ముత్తైదువులు అందరూ ఇక్కడ రెడీగా నించున్నారండి. మేమందరం ఒక డ్రెస్ కోడ్ పెట్టుకున్నాము. అందరూ ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని రావాలని లేడీస్ అందరము, జెంట్స్ అయితే వైట్ షర్ట్ వేసుకొని రావాలని పెట్టుకున్నాము. అలాగే వచ్చారు. ఇక్కడ మేమందరము అమ్మవారి శారీ పట్టుకొని కళ్యాణ మండపం ముందు లైన్లో ఫామ్ అయ్యి వెళ్ళడానికి రెడీగా ఉన్నామండి. అందరం తలా ఒక ఐటెం పట్టుకున్నాము, తీసుకొని వెళ్తున్నామండి ఇప్పుడే. టెంపుల్ చుట్టూ కళ్యాణ మండపాలు ఉంటాయని చెప్పాను. ఎగ్జాక్ట్గా ట్వంటీ థర్టీ ఉంటాయండి కళ్యాణ మండపాలు అయితే. మా ఊరి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడే ఫంక్షన్స్ జరుపుకుంటారు. మా పిల్లలకు కూడా అన్నప్రాసన అవి అన్నీ ఇక్కడే చేసామండి మేము కూడా. ఇగో ఇదే వచ్చేసి టెంపుల్ ఏరియా. టెంపుల్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్. మేము అందరం వెళ్తున్నాం చూడండి. ఇక్కడ కళ్యాణ మండపం నుంచి నడుచుకుంటూ గుడికి వెళ్ళి గుడిలో సారీ అనేది అప్పగిస్తాం అనమాట. ఇప్పుడు మీకు అది నేను చూపిస్తాను.
మా తమ్ముడు వాళ్ళ మ్యారేజ్ కూడా ఇక్కడే చేసామండి, కళ్యాణ మండపంలో. ఇక మా పాప మా పాప వాళ్ళ ఫ్రెండ్, మేము అందరం వెళ్తున్నాం చూడండి నడుచుకుంటూ. ఇగో ఇదే అండి టెంపుల్ వచ్చేసి శివాలయం టెంపుల్ కనిపిస్తుందా మీకు? గుడి అయితే చాలా బాగుంది, బాగా కట్టారండి. ఇప్పుడు మేము ఇలా వెళ్ళి రోడ్డు క్రాస్ చేసి అటు వెళ్ళాలన్నమాట. అటు సైడ్ ఉంది గుడి. అమ్మవారి టెంపుల్, శివాలయం రెండు పక్క పక్కనే ఉంటాయండి. ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక నేను చూపిస్తాను. ఇగో ఇది అమ్మవారి టెంపుల్ అండి, పెద్దమ్మ తల్లి టెంపుల్ అని చెప్పాను కదా టెంపుల్. గుడిని అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. మొత్తం బంతి పూలతో, కలర్స్ కలర్స్ బంతి పూలతో మంచిగా మాలలు కట్టి, బంతిపూల తోరణాలు, మామిడి తోరణాలతో మంచిగా డెకరేట్ చేశారు గుడిని అంతా. ఎందుకంటే రష్ బాగా ఉంటుంది కదా, అందరికీ కంఫర్ట్గా ఉండడం కోసం కూడా చుట్టూ మొత్తం ఇంతకుముందు లేదు కానీ ఇప్పుడు రేకులు వేసేసి మొత్తం అంతా పందిర్లాగా చేశారండి. ఇక్కడ ముగ్గులు కూడా వేశారు. ముగ్గులు ముగ్గులు వేసి కలర్స్ వేశారు మంచిగా. అయ్యగారులు అందరూ, చాలామంది అయ్యగారులు ఉన్నారండి. అందరు కలిసి పూజలు చేస్తున్నారు. రాతి పలకలు, శిలా పలకాలు, యజ్ఞాలు, యాగాలు అంతా. గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదు కదండి. చాలా పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూసారా, యాగాలు చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు, నవగ్రహ పూజ ఏంటి, శిలాఫలకాలు, మొత్తం చాలా హంగామాగా ఉందండి. ఇక్కడ వచ్చేసి రావి చెట్టు. రావి చెట్టుకైతే ఇక్కడ అమ్మవారి గుడి పక్కన పిల్లలు లేని వారు ఉయ్యాలలు కట్టి మొక్కుకుంటారనమాట. మేమైతే గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామండి సార పట్టుకొని. ఇగో ఇది అమ్మవారు ఫస్ట్ వెలిసినదండి ఇక్కడ. ఇప్పుడు మేము దండం పెట్టుకున్న చోట టెంపుల్ ఫ్రంట్ సైడ్లో ఉన్నాము ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం. ఇంకో ధ్వజస్తంభం, అమ్మవారు కనిపించలేదు. ఇక ఇక్కడ అండి అయ్యగారు అందుకుంటున్నారు చూడండి, మేము ఇచ్చిన సారని తీసుకుంటున్నారు. అయ్యగారులు అయితే చాలామంది ఉన్నారండి ఇక్కడ. మేము వచ్చేసి తలా ఒకలం తలా ఒక ఐటెం పట్టుకున్నామండి. ఒక స్వీట్స్, లడ్డూలు, మీ లడ్డూలు, పండ్లు, పూలు, పట్టు వస్త్రాలు అన్నీ తలా ఒక ఐటెం పట్టుకున్నాం మేము. చూసారా మా ఊరి సారె ఎలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఆలయ ధర్మకర్తలు, మా ఊరి పెద్దలు మాట్లాడుతున్నారనమాట. మనకి స్పీచ్ ఇస్తున్నారు గుడి తరఫున, గుడి గురించి, గుడి విశిష్టత గురించి చెప్తున్నారు. ఇవ్వండి రాతి శిలాఫలకాలు.
చూసారా మా ఊరి సారా. ఇక్కడ వచ్చేసి గుర్రపు బొమ్మ గుళ్ళో పెడతారనమాట ఈ బొమ్మని. ఇక్కడ చూసారా శివలింగం, నంది, గుళ్ళో ప్రతిష్ఠించే విగ్రహాలన్నీ ఇక్కడ పెట్టేసి అక్కడ ఆ టెంపుల్ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ వచ్చేసి పసుపు నీళ్ళు అవి తీసుకొచ్చి విగ్రహాలన్నిటికీ అభిషేకం చేస్తున్నారు. అట్లే పానకాలు తీసుకొస్తున్నారు. అలా ముత్తైదులందరూ తలా ఒక ఐటెం తీసుకొచ్చి గుళ్ళో సమర్పిస్తున్నారండి. పసుపు నీళ్ళు అయితే.